నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
ఎంపీలు, ఎంపీటీసీల బాధ్యతా కాలం ఇవాళతో ముగుస్తున్నది. గత ఐదేళ్లుగా వనపర్తి జిల్లాలో ఉండేటువంటి పద్నాలుగు మండలాల్లో అందరూ ఎంపీపీలు బీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళే. ఒక్క జడ్పీటీసీ మాత్రమే కాంగ్రెస్, మిగతా పదమూడు జడ్పీటీసీలు కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. జిల్లా పరిషత్ కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. కాలగమనంలో ఎన్నికల కంటే ఆరు నెలల ముందు ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీపీలు, ఒక జడ్పీటీసీ వాళ్ళు పార్టీ మారి వేరే పోవడం జరిగింది. కానీ అత్యధికులు ఇవాళ కూడా ప్రజల మధ్యలో ఉంటూనే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూనే పనిచేస్తూ వచ్చినారు. వాళ్ళు బాధ్యతలు నిర్వర్తించినటువంటి గత ఐదు సంవత్సరాల కాలంలో అద్భుతమైనటువంటి ప్రగతిలో ఈ స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా భాగస్వామ్యం తీసుకున్నారు. కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, పెన్షన్స్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, అదేవిధంగా గ్రామాలలో జరిగినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో, అది పచ్చదనం నుంచి మొదలు పెడితే, పరిశుభ్రత నుంచి మొదలు పెడితే, గ్రామంలో జరిగేటువంటి భిన్నమైన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు మొదలు పెడితే అన్నింటిలో కూడా వాళ్ళు ప్రత్యక్షంగా పాత్ర పోషించినారు. మునుపెన్నడూ లేని విధంగా ఎన్ఆర్ఈజిఎస్ పనులు కానీ, గ్రామీణ అభివృద్ధి శాఖ నుంచి వచ్చిన పనులు కానీ, మంచినీటి పనులు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి ఇతర అభివృద్ధి కార్యక్రమాల పనులు కానీ, మిగతా జిల్లాలతో పోలిస్తే కూడా రాష్ట్ర స్థాయిలో అతి ఎక్కువగా పనులు జరిగి ఈ ప్రజాప్రతినిధుల పాత్ర అద్భుతంగా పెరిగినటువంటి సందర్భం మనం చూస్తాం. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తమ పదవి కాలంలో ఇన్ని పనులు జరగడం అనేటువంటిది జీవితానికి ఒక సార్థకత లాగా మేము భావిస్తున్నామని చెప్పి అందరూ కూడా ఆనందపడడం జరిగింది. ఇవాళ చివరి రోజు కాబట్టి అందరినీ మరొకసారి పిలిచి వాళ్ళందరితో ఒక సమ్మేళనం ఏర్పాటు చేసుకొని వాళ్ళందరినీ సత్కరించి సామూహిక భోజనాలు చేసుకోవడం జరిగింది. ఇది కష్టమైన సుఖమైన కలిసి ఉండేటువంటి ఒక తత్వం బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి ఉంటుంది కాబట్టి అదే ఒరవడిలో ఇవాళ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఆహ్వానించి వాళ్ళతో చర్చించి వాళ్ళ అనుభవాలను కూడా వాళ్ళు విశదీకరిస్తే వాటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని రాబోయేటువంటి రోజులకి మరింత పటిష్టంగా ముందుకు సాగడానికి ఇవాళ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
మేడం మేడం ఉండాలి మేడం, ఉండాలి మేడం, రైట్ మేడం.
Maheshwar Reddy, Balachandra Reddy.
మీ మీ సీట్లలో సెట్ కండి అమ్మా ఇప్పటిదాకా. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సమితి. జై తెలంగాణ. Thank you.